ఏడడుగుల బంధం పార్ట్ 110, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అల్లరిగా పాట పాడుతూ గీతికను హత్తుకొని ఆ పరుపు మీద అటు ఇటు దొర్లుతూ అల్లరి పెట్టాడు దేవ. వేడి తగిలితే మైనం కరిగినట్లు ముద్దు చేస్తే మాత్రం ఆగలేదు గీతిక. అవకాశం చిక్కితే భర్త కౌగిట్లో ఒరిగిపోవాలి అని తప్పిస్తూ ఉంటుంది ఆమె ప్రాణం. అల్లరిగా ఆశగా ఆనందాల అంచులు చవిచూశారు ఆ దంపతులు. దేవ గుండెల్లో చిన్న పిల్లలా ఒదిగిపోయి బ్లాంకెట్ కప్పుకొని నవ్వుతూ పడుకుంది గీతిక. ఒక్కసారి లేమ్మా గీతిక అన్నాడు దేవ. లేదు నిద్ర వస్తుంది అన్నది గీతిక. నాకైతే నిద్ర రావడం లేదు, నిన్నింకా అల్లరి పెట్టాలి అనిపిస్తుంది అన్నాడు దేవ నవ్వుతూ. నిజమా అంటూ భర్త ముఖం వైపు చూసి నవ్వేసింది. తన ఇష్టాన్ని తెలిపింది. వెంటనే దేవ గీతిక చెవి పట్టుకున్నాడు. సరసానికి మెత్తగా సై సై అంటావు, చదువుకోమంటే నై నై అంటావులే, పైకిలే అన్నాడు దేవానాథ్. నీకు ఇచ్చి పెళ్లి చేసేటప్పుడు నాకు చదువుకోమని ఎవరూ చెప్పలేదు అన్నది గీతిక బుంగమూతి పెట్టుకొని. అప్పుడు గారాల బిడ్డవి, ఇప్పుడు బాధ్యత గల భార్యవి, ఇలా ఉంటే కుదరదు. రేపు బాధ్యత, శ్రద్ధ అన్నీ తెలియాల్సిన తల్లివి. అవన్నీ తెలుసుకోవాలంటే నువ్వు చదవక తప్పదు. జీవితం గురించి, మనిషి యొక్క ఆలోచన విధానాల గురించి అన్నీ నువ్వు తెలుసుకొని తీరాలి. చూడు, ఒకరోజు నువ్వే నాకు బుద్ధి చెబుతావు, ప్లీజ్ అంటూ గీతికను పైకి లేచి కూర్చోబెట్టాడు. ల్యాప్టాప్ ఓపెన్ చేసి అందులో సిలబస్కు సంబంధించిన ముఖ్యమైన పాయింట్స్ తను సేకరించి పెట్టాడు గీతిక కోసం. ఇవన్నీ చూడు, మనిషి బ్రెయిన్ పనిచేసే విధానాలు. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది సబ్జెక్ట్. పైకి కనిపించే తలలో తెలియని ఎన్ని రహస్యాలున్నాయో తెలుసా? మన భూగోళంలో కూడా లేని రహస్యాలు మన తలలో ఉన్నాయి అని కూడా ఇంట్రెస్టింగ్గా వినేలాగా మంచి మంచి మాటలతో గీతిక మనసును చదువు వైపు మళ్లించాడు దేవ. నిజానికి అందమైన నిశ్శబ్దం యుద్ధంలో పాల్గొన్న ప్రతివారు, ముఖ్యంగా మగవారు హాయిగా నిద్రిస్తారు. అందుకు విరుద్ధంగా భార్య కోసం తనకు మగతగా నిద్ర వచ్చేలాగా ఉన్నా కూడా శ్రద్ధ తీసుకొని భార్య కోసం దేవా చేస్తున్న శ్రమ చూసి ఆశ్చర్యపోతుంది గీతిక. అందుకే ఖచ్చితంగా తప్పక చదువుతుంది. పీచు మిఠాయి కొనిస్తానని బడికి పంపించారట నీలాంటి ముదురబ్బాయి అంటూ దేవా వైపు చూసి మూతి తిప్పుతూ కళ్ళు ఎగరేస్తూ రకరకాల భంగిమలు చూపిస్తున్న గీతిక అందమైన ముఖం వైపు చూసి నవ్వుతూ ఉన్నాడు దేవ. నేను ముదురు కాకపోతే ఎలా? ఈ మొద్దు పిల్లని ముద్దొచ్చే అమ్మలా తయారు చేయాలంటే కొంత కసరత్తు నాకు చాలా అవసరం. చక్కటి భోజనం, హాయిగా లవ్ కోట్స్, ఇక హాయిగా నిద్రించడం, ఈ మూడు అంటే భలే ఇష్టం నీకు కదూ అంటూ నవ్వాడు దేవ. అందరూ అలాగే ఉన్నారు అన్నది గీతిక.
ధరణి వదిన గారు చూసావా ఆ టాలెంట్? ఇక శ్రావణి డాక్టర్ చదువుతోంది. నా భార్య ఎందులోనూ తగ్గకూడదు అని నా అభిప్రాయం అంటున్న దేవా వైపు చూసి నవ్వింది గీతిక. అలా కాసేపు కొన్ని హాస్పిటల్స్ చూపించి అక్కడ వైద్య విధానాలు చెబుతూ పేషెంట్ గురించి చూపిస్తూ వారికి ఇచ్చే ట్రీట్మెంట్ ఎంత కష్టంగా ఉంటుందో, అందువల్ల డాక్టర్ కూడా ఎంత స్ట్రగుల్ పడాలో ఇవన్నీ కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు దేవ. అమ్మో, చదువుతుంటే భయంగా ఉంది అన్నది గీతిక. అవును గీతిక, అవగాహన లేని మనసు, అవగాహన లేని విషయాలతో ఎంతోమంది జీవితాలను స్వయంగా చెడుదారి వైపు మళ్లించుకుంటూ నరకం చూస్తున్నారు. మరి ఇటువంటి చదువుల్ని చాలామంది చదవాలి, ఏదో డాక్టర్గా సెటిల్ అవ్వాలని, ఆ పేషెంట్లకు వైద్యం చేయాలని కాదు, ముఖ్యంగా అవగాహన కోసం చదవాలి. సమయాన్ని వృధా చేయడం ఎందుకు? ప్రతి నిమిషం ఎంతో విలువైనది తెలుసా? మనకు పుట్టే పిల్లలకు పూర్తి జ్ఞానాన్ని అందివ్వాలి అంటే నువ్వు తప్పక శ్రద్ధగా చదవాలి అని ఏ రోజుకా రోజు కోర్సుతో పాటు ఆమెలో స్పిరిట్ నింపుతున్నాడు దేవానాథ్. ఈ మధ్యన ఇంట్రెస్ట్గా చదువుతుంటే తొందరగానే వస్తున్నాయి గీతికకు. కష్టంగా లేకుండా సిలబస్లోని ముఖ్యమైన విషయాన్ని చక్కగా ప్రస్తావించి అర్థమయ్యేలా చెబుతున్నాడు దేవ. ఇవన్నీ మీకు ఎలా తెలుసు అన్నది ఆశ్చర్యంగా గీతిక. మీ కోర్స్ వేరు కదా, దీనికి మీకు సంబంధం లేదు, మరి ఎలా తెలుసు అన్నది గీతిక. నా ఫ్రెండ్ మానసిక వైద్య నిపుణుడు. అతను చదివేటప్పుడు అప్పుడప్పుడు తన రూమ్కి వెళ్ళేవాడిని. అన్నీ కూడా శ్రద్ధగా వినాలి అనిపించేది. అందులో ఏమీ ఉండదు, మన గురించి మనం తెలుసుకోవడమే ముఖ్యం. మనసులో చిన్న విషయం కూడా పెద్ద పెద్ద అలజడిని సృష్టిస్తుంది. అది నిర్లక్ష్యం చేస్తే అది ఒక ఉప్పెనలా తయారవుతుంది. ఆ తరువాత మరొక విషయానికి అక్కడ స్థానం లేకుండా చేస్తుంది. తద్వారా మనిషికి బ్రతుకు మీద విరక్తి కలుగుతుంది అని చెబుతున్న దేవా వైపు ఆశ్చర్యంగా అద్భుతంగా చూస్తుంది గీతిక. కాలేజీలో లెక్చరర్స్ కూడా అంత పర్ఫెక్ట్గా చెప్పడం లేదు. చెప్పాలంటే వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ కాస్త ఫాస్ట్గా ఉండడంతో సబ్జెక్ట్ను అర్థం చేసుకోవడంలో కాస్త ట్రబుల్ పడుతుంది గీతిక. అదేమీ లేకుండా ఆమెకు పూర్తిగా అర్థమయ్యేలాగా అదంతా సేకరించి ల్యాప్టాప్లో పొందుపరిచి గీతికకు అందిస్తున్నాడు దేవ. ఒక పక్క తన బాధ్యతలు నిర్వర్తిస్తూ మరో పక్క తన భార్య కోసం అంత శ్రద్ధ తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు. గీతిక లాంటి అమ్మాయిని మార్చడం చాలా కష్టం. ఏ విషయం పట్ల ఒక అవగాహన ఉండదు. గీతికకు చిన్నప్పటి నుంచి చెప్పాలంటే తనకు నెగిటివ్ థింకింగ్ ఎక్కువ. అందుకే దేవ కృషి చేస్తున్నాడు. సబ్జెక్ట్ పూర్తయింది. కిచెన్లోకి వెళ్ళి తను తయారు చేసిన ఫ్రూట్ సలాడ్ ఎక్కువ కూలింగ్ లేకుండా తీసుకొచ్చాడు.
అబ్బా ఎంత బాగుందో అంటూ తింటూ భర్తకు పెడుతూ నవ్వుతూ ఉంది గీతిక. తినేటప్పుడు కావాలనే తన పెదవులపై ఐస్ క్రీం పులుముకొని తన నాలికతో ఒక రకంగా చప్పరిస్తూ దేవాను రెచ్చగొట్టింది. ఇక దేవా స్టడీస్ కోర్స్ నుండి లవ్ కోర్స్లోకి జాయిన్ అయ్యాడు. అల్లరి చేసి ఆటలు పట్టించి చివరకు దేవా మనసుకు ఆనందాన్ని ఇచ్చింది గీతిక. అలా అందంగా అలసిపోయి నిద్రపోయారు ఆ దంపతులు. రాజశేఖర నిలయం కలకలలాడుతుంది. సుప్రజ గారికి శ్రీమంతం వేడుకలు చేస్తున్నారు. వద్దు అన్నారు ఆనంద్ గారి దంపతులు. కానీ వినలేదు దేవిక గారు. దుర్గమ్మ గారైతే అస్సలు ఊరుకోలేదు. ఖచ్చితంగా జరగాల్సిందే అని చెప్పడంతో తప్పలేదు. 9వ నెల రావడంతో కాస్త నిండుగా కనిపిస్తున్నారు సుప్రజ. ఆనంద్కి చాలా ఆనందంగా ఉన్నా పంచుకునే వయసు కాదేమో అని వెనక్కి తగ్గారు విశ్వనాథ్ దంపతులు. సుప్రజ శ్రీమంతానికి పట్టుచీర, బంగారు గాజులు, చలివిడి, అన్ని రకాల స్వీట్లు, పళ్ళు, పూలు, తాంబూలాలు, పసుపు కుంకుమలతో వచ్చారు. భారీగానే తీసుకొచ్చారు. అన్నీ ముచ్చటగా ప్లేట్లలో పెట్టి అందంగా సర్దుతుంది శ్రావణి. సుప్రజ గారు సిగ్గుపడుతూ, అంటే పిన్ని ఫ్రీగా ఉండండి మీరు అని చెప్తూ నవ్వుతూ ఉంది శ్రావణి. దేవిక గారు సంతోషంగా తోటి కోడలిని అందంగా అలంకరించి మరీ కూర్చోబెట్టారు. గంధం రంగుకు కుంకుమ రంగు అంచు పట్టుచీరలో అందంగా మెరిసిపోతూ ఉన్నారు సుప్రజ. తన జీవితం ఈ విధంగా ఇంత అందంగా మలుపు తిరుగుతుంది అని కలలో కూడా ఊహించలేదు సుప్రజ. తన మేనల్లుడు పెళ్లి కోసం వచ్చింది. తన జీవితాన్ని సరిదిద్దాడు భగవంతుడు. ఫ్యాక్టరీలో వర్కర్స్ వాళ్ళ భార్యల అందరినీ కూడా ఇన్వైట్ చేశారు. చుట్టుపక్కల వారిని కూడా పిలిచి వచ్చింది శ్రావణి. తన ఫ్రెండ్స్తో రవితేజ, ధరణి, రవివర్మ, ధరణి, వసుంధరాదేవి గారు వచ్చారు. బావగారి వేడుక ఎలా చేయాలో నేర్చుకోవాలి కదా, అందుకే వచ్చారా అంటూ రవివర్మ వైపు చూసి ఆట పట్టించింది శ్రావణి. ఏంటమ్మా మరదలు పిల్ల, మా తమ్ముడు లేకపోతే నన్ను ఆటలు పట్టిస్తావా నువ్వు అంటున్న రవివర్మ వాళ్ళ వైపు చూస్తూ బావా మరదళ్ళు అల్లర్లు భలే ఉంటాయి అంటూ నవ్వుతూ లోపలికెళ్ళింది ధరణి. సుప్రజ గారి వైపు చూసి ముచ్చటగా నవ్వుకుంది ధరణి. వచ్చే పేరంటాళ్లకు ఇత్తడి పూల సజ్జలు గిఫ్టులుగా తీసుకొచ్చారు విశ్వనాథ్ గారి దంపతులు. ఫ్యాక్టరీ వర్కర్స్కి సంబంధించిన పేరంటాళ్ళు వచ్చేసరికి అందరికీ కుంకుమ, గంధము, పసుపు అన్నీ ఇచ్చారు ధరణి, శ్రావణి. ఆ వేడుకలు చూడడానికి ల్యాప్టాప్లో లైవ్ వీడియో ఆన్ చేసింది గీతికకు శ్రావణి. అబ్బా చాలా బాగుంది, అక్కడ నేను ఉన్నట్లు ఊహించుకుంటున్నాను అంటూ నవ్వుతూ ఉంది గీతిక.
గీతిక వైపు చూసి ముచ్చటగా నవ్వుకుంది మనసులో సుప్రజ. ఏం చేస్తున్నావే అన్నది ధరణి. కాసేపు కూడా కూర్చొనివ్వరు, ఎప్పుడూ చదువుకోవాలి అంటున్నారు అంటూ చిన్నపిల్లల కంప్లైంట్ ఇచ్చింది గీతిక. మంచి పని, నీతో చదివించడం మా వల్ల కాలేదు, మా మరిది గారి వల్లే అయ్యింది అంటూ నవ్వేసింది ధరణి. ఆ మాటలకు అందరూ నవ్వేశారు. దుర్గమ్మ గారు, దేవిక మరియు కుటుంబ సభ్యులు అందరూ కూడా గీతికతో మాట్లాడారు. విశ్వనాథ్ గారి దంపతులు కోడలి వైపు చూసి ఆనందపడ్డారు. ఎంతో ముచ్చటైన సందర్భం. కూతురు పెళ్ళి అయ్యి అత్తగారింటికి వెళ్ళిపోయాక తల్లికి శ్రీమంతం, సుప్రజకు జీవితంలో ఏమీ లేదు అనుకున్న సమయంలో సంపూర్ణమైన జీవితం ఆమెకు లభించింది అని విశ్వనాథ్ దంపతులు ఆనందపడ్డారు. ఆనంద్ గారు ఎంతో మురిసిపోతున్నారు. భార్య వైపు చూసి జరిగే వేడుక విషయాలు చూస్తూ ఉన్నారు. దుర్గమ్మ గారికి చాలా ఆనందంగా ఉంది. ఆనంద్ గారు ఒక రకమైన బిడియ పడుతూ అటు ఇటు వెళుతుంటే దుర్గమ్మ గారు చూసి ఈ వయసులో మరి ఎటువంటి సిగ్గులు తప్పవు అని నవ్వుకుంటూ ఉన్నారు. పేరంటాళ్ళందరూ మురిసిపోయారు. తమ చిన్న యజమాని గారు తండ్రి కాబోతున్నారు అంటూ మురిసిపోయారు. ఈ వయసులో పుట్టిన పిల్లలు చాలా తెలివిగా ఉంటారట అంటుంది ఒక పేరంటాలు. ఆ మాటలు వింటున్న శ్రావణికి నవ్వొచ్చింది. మరి మా ధరణి అక్క వయసులో పుడితే ఎలా ఉంటారు అంటూ అడిగింది శ్రావణి కొంటగా. ఎలా ఉంటారు? మీ బావగారులా ఉంటారు అంటూ ముసిముసిగా నవ్వింది ఆ ముసలమ్మ. ధరణి నవ్వుకుంది ఆనందంగా. దుర్గమ్మ గారి కోడల్ని ఆశీర్వదించారు. విశ్వనాథ్ గారి దంపతులు ఆశీర్వాదాలిచ్చారు. వసుంధరాదేవి గారు ఆశీర్వదించారు. శ్రీనివాసరావు గారు దేవికా దంపతులు ఆశీర్వాదాలు ఇచ్చారు. ఆ తర్వాత దేవిక, అంబిక గారు మరొక ముగ్గురు ముత్తైదువులు కలిసి గాజులు వేశారు. ఆ తర్వాత అంబిక గారు ఆడపడుచుకి బంగారు గాజులు తొడిగింది. ఆ తర్వాత ఇంట్లో వాళ్లకు తాంబూలాలు ఇచ్చుకున్నారు. ముందు అందరికీ తాంబూలాలు సర్దుతున్నారు. ఇత్తడి పూల సజ్జలలో స్వీట్స్, పళ్ళు, చలివిడి, తాంబూలం, పసుపు, కుంకుమ అన్నీ కవర్లో పెట్టి సర్ది ఉంచారు. అందరికీ పూల సజ్జలు అందించారు. అబ్బా, ఎంత బాగుందో వేడుక, అక్కడే ఉండి చూస్తున్నట్లుంది అని మురిసిపోతూ గీతిక చూస్తూ ఉంది. ఇంతలో దేవా వచ్చారు. అమ్మో, అత్త శ్రీమంతం పెళ్లి కూతురయ్యిందా, భలే ఉంది మా అత్త అంటూ నవ్వేశాడు. పిల్లని నువ్వు పెళ్లి చేసుకోక ముందు ఏదైనా అనొచ్చు, ఇప్పుడు మీ మేనత్త నీకు అత్తగారు, అలా అనకూడదు అంటూ నవ్వారు అంబిక గారు. అందరూ నవ్వుకున్నారు. పేరంటం ఎంతో సందడిగా ఆనందంగా జరిగింది. కాలనీ నుండి వచ్చిన పేరంటాలు చాలా ముచ్చట పడిపోయారు. ఇత్తడి పూల సజ్జలు చూసి మురిసిపోయారు. పెద్దలు దీవించారు. చిన్నవాళ్ళు ఆనందించి అల్లరి చేశారు. కృష్ణవర్మ ఫోన్ చేస్తే ఫోన్ తీసింది శ్రావణి.
ఈరోజు అంటున్న శ్రావణి మాటకు తెలుసు నాకు, మా చిన్నత్తగారి శ్రీమంతం కదూ అంటూ నవ్వాడు. అసలు మేము ఏమీ చెప్పక్కర్లేదు, మీ అబ్బాయిలకు అన్నీ చెప్పుకుంటారు, మీరు భలే తోడల్లుళ్ళు, మామూలు వాళ్ళు కాదు సుమా అన్నది శ్రావణి నవ్వుతూ. అక్కడ మీరు ఎలా ఉన్నారు, ఏం జరిగింది అన్నది శ్రావణి. తర్వాత మాట్లాడుతాను, నువ్వు ముందు ఆ కార్యక్రమాలు చూడు, నేను మర్చిపోయాను నువ్వు బిజీగా ఉంటావని అంటూ ఫోన్ పెట్టేశాడు కృష్ణవర్మ. పేరంటం పాటలు పాడి వెళ్ళారు పేరంటాళ్ళు. నిండుగా ఉన్న సుప్రజ ఇక కూర్చోలేను అంటూ పైకి లేచింది. హారతిచ్చి లేపారు. కాసేపు విశ్రాంతి తీసుకో అంటూ చెప్పింది దేవిక. కొంచెం కంగారుగా ఉన్న ఆనంద్ వైపు చూస్తూ ఏమీ ఉండదు, అంతా బాగానే ఉంటుంది అన్నారు శ్రీనివాసరావు గారు. వచ్చిన వాళ్ళందరికీ భోజన వసతులు చూశారు ఇద్దరు. అలా ఆ సీమంతం వేడుక ఆనందంగా జరిగింది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.